4వ అధ్యాయం 12వ వచనంలో 5 లోన్స్ ఉన్నాయి. మీకు ఏ లోన్ కావాలో నిర్ణయం చేసుకోండి, ఏ లోన్ కావాలో ఎన్నుకోండి. మీరు తీసుకున్న లోను తిరిగి కట్టవసరం లేదు. బైబిల్ గ్రంథంలో రాయబడిన లోన్లు చూద్దాం. మాట లోను, ఏ లోన్ ఇది? మాట్లాడే లోను. తక్కువగా మాట్లాడే వాడికి ఏమండి గొప్పగా చెప్పుకుంటారు. ఇది మాట లోను. రెండో లోన్ ఏంటంటే ప్రవర్తన లోను. ఏ లోను? ప్రవర్తన. మన ప్రవర్తన సరిగ్గా ఉంటే చాలా మందిని మనం పరిశీలన చేస్తున్నప్పుడు వాక్యానుసారంగా చూస్తే మన మాట మంచిదైతేనంట ఏమవుతుందంట? ఆ ఊరు మంచిదని చెప్పుకుంటారు. అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా మనల్ని మంచిగా చెప్పుకుంటారు. రెండో లోను. మూడో లోన్స్ కనుక మనం చూస్తే ప్రేమలోను. ప్రేమలో చాలా ప్రేమలు ఉంటాయి. ఆత్మీయ ప్రేమ ఉంటది, కపట ప్రేమ ఉంటది, అసూయ ప్రేమ ఉంటది, ద్వేషమైన ప్రేమ ఉంటది, ఏమన్నా రకరకాల ప్రేమలు ఉంటాయి. ఇస్కరియోతు యూదాకు కూడా ఒక ప్రేమ ఉంది. ఏం ప్రేమ అంటే యేసయ్యని అప్పగించాలన్న ప్రేమ. ఈ రాత్రి ఏ లోన్స్ లో మనం ఉన్నామో పరిశీలన చేస్తే నాలుగోది కూడా మనం చూస్తే విశ్వాసములోను. చాలా మంది మేము విశ్వాసులు అండి అని చెప్పుకుంటారు. ఆ లోన్స్ కడుతున్నారా మీరు? ఆ లోన్స్ తెచ్చుకుంటున్నారా? మనం పరిశీలన చేస్తే వీటి గురించి నేను వివరణ ఇస్తాను. ఐదో లోన్స్ కూడా మనం చూస్తే పవిత్రతలోను అన్నాడు. దేవుడు ఈ లేఖన భాగమును మనందరి వెలుగులో దీవించునుగాక.